ఇండియా మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా నిన్న రాయ్పూర్ వేదికగా ఇండియా మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన సెకండ్ టీ20 మ్యాచ్లో ఇండియా న్యూజిలాండ్పై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది.
నిర్దేశించిన 209 పరుగుల భారీ లక్ష్యాన్ని భారత్ కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయి 15.2 ఓవర్లలో ఛేదించింది. టీ20 మ్యాచ్లో ఇండియా ముందుగా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోగా, టాస్ ఓడిపోయిన న్యూజిలాండ్ ముందుగా బ్యాటింగ్ చేసి 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 208 పరుగులు చేసింది. న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ 47 పరుగులు చేసి not out గా రాణించాడు. మరోవైపు ఓపెనర్ సీఫర్ట్ 24 పరుగులు, కాన్వే 19 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆ తర్వాత రచిన్ రవీంద్ర 44 పరుగులు రాణించడంతో కివీస్ భారీ స్కోర్ చేయగలిగింది. బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు తీసుకుని హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి, శివం దుబే తలా వికెట్ తీసుకున్నారు. 209 భారీ లక్ష్యంతో బరిలో దిగిన టీమిండియా ఆరంభంలోనే తడబడింది. రెండు ఓవర్లలో ఓపెనర్ సంజు శాంసన్, అభిషేక్ శర్మ వికెట్లు కోల్పోయింది. హెన్రీ వేసిన తొలి ఓవర్లో ఐదో బంతికి షార్ట్ అయిన సంజు శాంసన్ రచిన్ రవీంద్ర చేతికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. స్వల్ప వ్యవధిలోనే డఫీ బౌలింగ్ లో కాన్వే క్యాచ్ ఇచ్చి అభిషేక్ శర్మ డకౌట్ కు వెనుదిరిగాడు. దీంతో భారత్ ఒక్కసారిగా ఒత్తిడిలో పడింది. అయితే తొలి డౌన్ లో వచ్చిన ఇషాన్ కిషన్, రెండో డౌన్ లో వచ్చిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ న్యూజిలాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. క్రీజులో నిలదొక్కుంటూ ఫోర్లు, సిక్స్లతో పరుగుల మోత మోగించారు. అయితే ఇషాన్ కిషన్ కేవలం 21 బంతులు అర్ధశతకం పూర్తి చేసి టోటల్ గా 32 బంతులు 76 పరుగులు చేసి 11 ఫోర్లు, 4 సిక్స్లతో విధ్వంసం సృష్టించాడు. కిషన్ తోడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా న్యూజిలాండ్ బౌలర్లు విరుచుకుపడ్డాడు. సూర్యకుమార్ యాదవ్ కేవలం 37 బంతులు 82 పరుగులు చేశాడు. 9 ఫోర్లు, 4 సిక్స్లతో మెరిశాడు. 168 రోజుల తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 2020 క్రికెట్ లో హాఫ్ సెంచరీ సాధించడం విశేషం. కిషన్ మరియు కెప్టెన్ సూర్యకుమార్ ఇద్దరు కలిపి మూడో వికెట్ కి 48 బంతులు 122 పరుగులు పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అవుట్ అయిపోయిన తర్వాత క్రీజులోకి వచ్చిన శివం దుబేతో కలిపి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ టార్గెట్ ని సునాయాసంగా ఛేదించారు. శివం దుబే కూడా 18 బంతుల్లో 36 పరుగులు చేయడం విశేషం. 209 పరుగుల భారీ లక్ష్యాన్ని భారత్ కేవలం 15.2 ఓవర్లలో ఛేదించింది. దీంతో టీ20 క్రికెట్ లో 200 పైగా లక్ష్యాన్ని అత్యంత వేగంగా ఛేదించిన జట్టుగా భారత్ మొదటి స్థానంలో నిలిచింది. ఇంతకు ముందు ఈ రికార్డు పాకిస్తాన్ పేరిట ఉండేది. వారు 205 పరుగుల లక్ష్యాన్ని కేవలం 16 ఓవర్లలో ఛేదించారు. విజయంతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్ ఇండియా 2-0 ఆధిక్యంలో దూసుకెళ్లింది. మ్యాచ్లో Ishan Kishan player of the match award గెలుచుకున్నాడు. ఆదివారం ఇండియా మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య మూడో టీ20 మ్యాచ్ జరగబోతుంది. Thank you.